పార్టీ ఆవిర్భావం నుంచి వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా మొదటిసారి శాసనసభ ఎన్నికల్లో విద్యావంతులు, graduates, post graduates, engineers, doctors, వివిధ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, చదువుకున్న వారికి ఏ విధంగా అవకాశాలు ఇచ్చారో, తర్వాత శాసనమండలిలో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు సంబంధించిన నాయకుల్ని ఎంతో ఉన్నతంగా ముందుకు తీసుకురావడమే కాకుండా ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు కూడా ఎంతో సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాల్లో అందరినీ భాగస్వాములు చేస్తూ పార్టీని, ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థుల నిర్ణయాల్లో కూడా కావలి greeshma గారు, ప్రతిభా భారతి గారు మంత్రిగా, శాసనసభ స్పీకర్గా సమర్థవంతంగా పనిచేయటమే కాకుండా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాటి ప్రతిపక్ష నాయకుడు ఎన్ని కువిమర్శలు చేసినా, ఎంత పరుష పదజాలం వాడినా సమర్థవంతంగా శాసనసభ స్పీకర్ పదవికి అవన్నీ తీసుకొచ్చారు. మరి జస్టిస్ పున్నయ్య గారి కుటుంబం ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్న ఈ రోజుల్లో మహిళా సోదరిమణి కావలి greeshma యువతగా సమర్థవంతంగా పెద్దల సభలో పనిచేసే విధంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ, అట్లాగే నెల్లూరు బీదా రవిచంద్ర యాదవ్ ఆ రోజు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు, నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్టులు పనులు పరిగెత్తడంలో కానీ, పనిచేయించుకోవడంలో కానీ, అధికార యంత్రాంగంతో కలిసి పనిచేయటం కానీ, పదవి లేకున్నా కూడా సమర్థవంతంగా పార్టీ పదవుల ద్వారా ఆ రోజు రైతాంగానికి ఉపయోగపడటంలో కానీ, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మరి గత ఐదు సంవత్సరాలు కూడా జోనల్ ఇన్ఛార్జిగా కావచ్చు, వివిధ జిల్లాల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు అప్పచెప్పిన పనుల్ని సమర్థవంతంగా నిర్వహించడంలో కానీ కీలక పాత్ర పోషించారు. సోదరుడికి మరి వాళ్ళ అవకాశం వచ్చింది, మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అట్లాగే బీటీ నాయుడు గారు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా లాయర్లతో మరి ఏదైతే అక్కడ నాయకుడి ఆదేశాలని పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, లోకేష్ బాబుకి, అట్లాగే పార్టీకి అనుసంధానంగా సమర్థవంతంగా ఆ రోజు బాధ్యతను నిర్వర్తించారు సీనియర్ నాయకులు. వీళ్ళందరూ కూడా మరి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఒక చక్కటి అవకాశం ఎస్సీ, బీసీ వర్గాలకి పార్టీ అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. పార్టీకి వెన్నెముక లాంటి వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతు, అట్లాగే యువత, మహిళ అన్ని వర్గాలను కూడా ప్రోత్సహిస్తూ ఇవాళ నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తున్నారు. తప్పకుండా వీళ్ళ ముగ్గురు కూడా ఏదైతే ఇవాళ పెద్దల సభలో అడుగు అడుగు పెడతా ఉన్న ఇవాళ నామినేషన్లు వేసి ముందుకెళ్తున్న రోజుల్లో తప్పకుండా రాబోయే రోజుల్లో వీళ్ళు సమర్థవంతంగా పార్టీ వాణిని అట్లాగే ప్రతిపక్ష దాడిని కూడా తిప్పికొడుతూ ఏదైతే ప్రతిపక్ష సభ్యులు చేస్తా ఉన్న కూమివర్స్లో మరి వైసీపీ ప్రభుత్వ హయాంలో, జగన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో వాళ్ళు చేసిన దుర్మార్గమైన నిర్ణయాలు, వాళ్ళు తీసుకున్న వాళ్ళు చేసిన అవినీతిని ఎండగట్టడంలో వీళ్ళు ముందుంటారని చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ.